నాగరాజు గారిని, అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ సంఘటనలో గాయపడ్డ, అంటే సఫకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ పిల్ల అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్లో, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు, చికిత్స జరుగుతున్నది. ఇంకా దీనిలో ఈ కేసులో పరిశోధన కొనసాగుతున్నది. దీనిలో సీసీ ఫుటేజీలు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో న్యాయ నిపుణుల సలహాలు, మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది. దీనిలో చట్టరీత్యా ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వారందరిపై తదుపరి చర్యలు ఉంటాయి. Thank you.
Hero అల్లు అర్జున్ నుంచి నోటీస్ ఇచ్చారా అసలు ఆయన?
న్యాయ నిపుణులు మరియు మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద చ జరుగుతుంది. చట్టం ముందు అందరూ సమానమే, చట్టం ఎవరికి చుట్టం కాదు. Thank you.
అది తొక్కిసలాట.
చూస్తున్నాం. అతనితో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్ కూడా అల్లు అర్జున్ చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్.
కావాలి ఈ అబ్బాయి మంచోడు, మన మంచిగా టెన్షన్ పెట్టుకుంటే అన్ని ఇబ్బందులు కలుగుతాయి.
అరే బాబు జరుగు.
ఫ్యాన్స్ కూడా పెట్టే అవో. ఏ కార్ ఈ కార్లు ఈ కార్లు ఉంది. ఈ రస్తా ఈ రస్తా ఈ రస్తా పోతుంది పోతుంది పోతుంది. ఓ ఫ్యాన్స్ మొత్తం.